హలో అండి, welcome back to Vemulawada Vishala shopping mall. ఈ ఓవర్ ప్రొడక్షన్ సేల్ లో ఈ రోజు మేము చూపిస్తున్నటువంటి శారీ వచ్చేసి ఇన్స్టాగ్రామ్ లో అండ్ బయట మార్కెట్ లో బాగా ట్రెండ్ అవుతున్నటువంటి శారీస్ అండి. ఆరెంజ్ కలర్ శారీ అండి. ఇప్పుడు ఒకసారి ఈ శారీ చూడండి. శారీ మొత్తం కూడా మనకు గోల్డ్ కలర్ బూట అయితే వచ్చిందండి. శారీ టూ సైడ్స్ కూడా మనకు గోల్డ్ కలర్ లైన్స్ అయితే వస్తున్నాయండి. ఒకసారి బార్డర్ అయితే చూసుకోండి, మనకు లైన్స్ కాంబినేషన్ లో అయితే వస్తుందండి. శారీ మొత్తం కూడా మనకు సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. ఇందులో మనకు చాలా డిజైన్స్ అండ్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఈ శారీ అయితే మనకు బయట మార్కెట్లో 2000 వరకు అయితే ఆ రేంజ్ లో అయితే సేల్ చేస్తారని, కానీ మన వేములవాడ విశాల షాపింగ్ మాల్ ఈ ఓవర్ ప్రొడక్షన్ సేల్ కేవలం 999 కే ఇస్తున్నాము. ఈ శారీ డిజైన్ అయితే ఒకసారి చూడండి. శారీ మొత్తం కూడా మనకు జంగిల్ థీమ్ అయితే ఉంటుందండి. ఇందులోనే మరొక వేరియేషన్స్ అండి. ఈ కలర్ చూడండి, చాలా అంటే చాలా. ఇందులోనే మరొక డిజైన్ అండి. ఈ శారీ అయితే ఒకసారి చూడండి. శారీ మొత్తం కూడా మనకు గోల్డ్ కలర్ బూట అయితే వస్తుందండి. శారీ మిడిల్ లో కూడా మనకు ప్యారెట్ డిజైన్ అయితే వచ్చిందండి. ఒకసారి బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఈ ఆరెంజ్ కలర్ శారీలోనే మనకు మరొక డిజైన్ అండి. ఈ శారీ చూసుకున్నట్లయితే మనకు టూ సైడ్ కూడా మనకు గోల్డ్ కలర్ బార్డర్ అయితే వస్తుందండి. శారీ బార్డర్ చూసుకున్నట్లయితే చాలా రిచ్ గా ఉంటుందండి. ఈ శారీస్ బయట మార్కెట్ లో చూసుకున్నట్లయితే 2000 వరకు అయితే సేల్ చేస్తున్నారండి. కానీ మన వేములవాడ విశాల షాపింగ్ మాల్ లో ఈ ఓవర్ ప్రొడక్షన్ సేల్ లో కేవలం 999 రూపాయలకే సేల్ చేస్తున్నాము. ఈ ఆఫర్ ప్రైస్ అయితే అసలు మిస్ అవ్వకండి. మంచి ట్రెండింగ్ లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ అండి. వెంటనే విజిట్ అవ్వండి మన వేములవాడ మన విశాల షాపింగ్ మాల్.